లవ్ అండి.
చెప్పు తీసుకొని కొడతా చెప్తున్నా, మర్యాదగా మాట్లాడండి. లా చెప్పు తీసుకొని కొడతా చెప్తున్నా, మర్యాదగా మాట్లాడండి.
లవ్ అండి.
ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే ఉరుముల్లా మెరుపుల్లా నిన్నే రమ్మంటినే.
చూస్తానే I love you అంటే చంపుతా అన్ని.
I love you అని పలికినదే నిన్ను తాకిన గాజైనా అది.
అనుకోండి, చాలా అందంగా ఉన్నారు అనుకోండి, చాలా అందంగా ఉన్నారు.
ఏ పోరా పా. ఏ పోరా పా.
ఏ కళ్ళ జోడు కాలేజీ పాపసుడు ఎల్లారెడ్డి కూడా కడ ఆఫీస్.
అయ్యా స్వామి మీకు దండం, మీరు వెళ్ళండి.
సరే, ఇక్కడ ఈ అడ్రస్ ఎక్కడో చెప్తారా కొంచెం?
చెప్పండి. ఈ అడ్రస్సా? ఇటు స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తీసుకోండి, లెఫ్ట్ తీసుకోండి.
స్ట్రైట్ వెళ్ళి ఓకే. అక్కడ వచ్చేసి ఇంకో డౌట్ అండి, దాని పేరు ఏం పేరో ఐడియా గుర్తు రావట్లేదు.
ఏంటి? అమృత నగర్ అండి.
ఎస్, అమృత నగర్ ఇక్కడ దగ్గరే కదా?
హా. దగ్గర ఇక్కడి నుంచి స్ట్రైట్ తీసుకొని లెఫ్ట్ తీసుకోండి అంతే.
అవునా, ఓకే అండి. సరే, ఎక్కడ మీరు అక్కడికి వెళ్తున్నారా?
నాతో మీకేం పని అండి?
ఏం లేదండి, జస్ట్ నార్మల్గా అడుగుతున్నా.
నార్మల్గా లేదు, మీరు ఏదో అడ్రస్ వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు ఏదో అడ్రస్ అడిగారు కదా.
మీరు చాలా బాగున్నారండి.
ఓవర్ యాక్షన్ మాట్లాడొద్దు. అడ్రస్ అడిగారు, అడిగినారు, వెళ్ళిపోండి ఇక్కడ నుంచి. ఎంది బాగున్నారు ఏంటి? కొంచెమన్నా మేనర్స్ లేదా?
నిజమండి. కాదండి, మీరు చాలా బాగున్నారని చెప్తున్నా. ఉండేది ఉన్నట్టు చెప్తే ఇట్లేనా?
సరే అయితే ఇప్పుడు ఏం చేయాలి?
ఏం చేయాలి?
Thank you అంతే కదా, కాంప్లిమెంట్ ఇచ్చారు, thank you so much, ఇంకెళ్ళండి.
అలా కాదండి, మీరు ఎక్కడ ఉంటారు?
నేను ఎక్కడ ఉంటే మీకేం పనండి? అసలు ఏంటి మీరు పొద్దున్న పొద్దున్నే ఊరికే టార్చర్ చేస్తూ, మీరు చెప్పండి అసలు మీ ప్రాబ్లం
అడుగులే వేస్తానమ్మా నీతో అరచేతుల్లో మోస్తున్నే.
ఏంటి?
మీరు చాలా బాగున్నారు అంటున్నా అండి.
ఓకే thank you, compliment ఇచ్చారని చెప్తున్నా కదా.
మీరు చాలా బాగున్నారు అని చెప్తున్నా.
అదే నేను చెప్తున్నా, thank you అని చెప్తున్నా.
ఓకే, మీ నెంబర్ ఇస్తారా?
నేనెందుకు ఇస్తానా నెంబర్? నీకేమైనా పిచ్చి పట్టిందా?
ఒక్కసారి పడితే మహా లెక్క నన్న చెయ్యడు.
ఊరికే సేవ్ చేసుకుంటానండి, ఉంటుంది.
ఏంది సేవ్ చేసుకుంటారు? ఏం సేవ్ చేసుకుంటారు?
సే
ఎందుకు? మీరేదో అడ్రస్ అడగడానికి వచ్చారు, మర్యాదగా చెప్పాను, వెళ్ళిపోండి ఇక్కడ
ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే ఉరుముల్లా మెరుపుల్లా నిన్నే రమ్మంటినే.
నుంచి. అసలు ఏం అవసరం మీకు?
ఏం లేదు, జస్ట్ నార్మల్గానే అడుగుతున్నా.
నార్మల్గా అయితే వెళ్ళిపోండి ఇక్కడ నుంచి.
అలా కాదా?
ఏంటి
అలా కాదు, త్రీ డేస్ నుంచి మిమ్మల్ని నేను చూస్తున్నా రోజు.
ఆ చూస్తే ఏం చేయాలి?
నాకు కొంచెం మీ మీద అది అన్నమాట.
ఏంటది? ఏం సెన్స్ ఉండి మాట్లాడుతున్నారా?
లవ్ అండి,
చెప్పు తీసుకొని కొడతా చెప్తున్నా, మర్యాదగా మాట్లాడండి. లా చెప్పు తీసుకొని కొడతా చెప్తున్నా, మర్యాదగా మాట్లాడండి.
లవ్ అండి.
లవ్ గివ్ అదంతా పనికిరాదు ఇక్కడ. ఫస్ట్ వెళ్ళిపోండి. మీరు ఏదో అడ్రస్ అడగడానికి వచ్చారు, వెళ్ళిపో వెళ్ళండి.
సరే, ఉండేది ఉన్నట్టు అడుగుతున్నా అండి, మీరంటే నాకు ఇష్టం.
చెప్పు. నాకు ఇష్టం లేదు.
ఎందుకు?
ఏంటెందుకు ఒక స్ట్రేంజర్ వచ్చి మీరంటే నాకు ఇష్టం అని చెప్తూనే నేను I love you two అని చెప్పి నేను చెప్పాలా?
కాదండి, మీరంటే నాకు ఇష్టము.
నాకు ఇష్టం లేదు. ఏంది మాట్లాడుతున్నారు మీరు? కొంచెమన్నా సెన్స్ అన్నా ఉండాలి, కొంచెం
కోపంగా కళ్ళతో కారపొడి జల్లొద్దే ఘోరంగా.
అన్న మేనర్స్ ఉండాలి ఫస్ట్. ఒక స్ట్రేంజర్ అమ్మాయితో ఎలా మాట్లాడాలి ఏంటి అని.
అయన్ అట్లానేం కాదు, మీరంటే నాకు ఇష్టం. I love you.
I hate you. చెప్పు తీసుకొని కొడతా, మర్యాదగా మాట్లాడు. చూస్తానే I love you అంటే చంపుతా అన్ని.
I love you అని పలికినదే నిన్ను తాకిన గాజైనా అది.
మీరేమన్నా అనుకోండి, చాలా అందంగా ఉన్నారు.
ఏ పోరా పా.
అనుకోండి, చాలా అందంగా ఉన్నారు.
ఏ పోరా పా.
ఇంతందంగా ఉన్నావే ఎవరే నువ్వు?
సోది కొడుతూ టచ్ చేయొద్దు, మర్యాద ఉండ చెప్తున్నా నేను.
మీ ఫేస్
టచ్ చేసినారంటే.
ఓకే, మీ ఫేస్లో చాలా బాగుంది.
ఆ ఓకే, అయితే వెళ్ళండి.
ఆ కళ్ళు చూడండి ఎంత బాగున్నాయో,
ఆ ఓకే ఫైన్,
కళ్ళలోన కాంతి రేఖ నువ్వులే నిన్నెలాగా
వెళ్ళండి.
ఆ బుగ్గలు చూడండి,
కానీలే ఉన్నీలే.
ఈ పెదవులు చూడండి,
కానీ వెళ్ళండి. మీరు ఏం సూది కొడుతూ మీరు?
చాలా బాగున్నారండి మీరు.
వదులుకుంటనే నీవు సులేని ఏ
సో
అయితే ఏం చేయాలి? అవార్డు ఏమన్నా కిరీటం ఏమన్నా ఇస్తారా చెప్పండి.
నిజమండి, నువ్వు
నేను బాగున్నా కదా, పోనీ మిస్ ఇండియాకి పంపించండి.
మిస్ ఇండియా నేను పంపిస్తా. ఓకే, నేనంటే నీకు ఇష్టం ఉందా లేదా?
పంపించండి. లేదు ఏందెందుకు?
ఎందుకు ఓ రీజన్ చెప్పండి.
సెన్స్ ఉందా లేదా? సెన్స్ ఉందా లేదా?
ఎన్నో ఊసులు ఉన్నాయిలే గుండె లోతుల్లో, అన్నీ పనిచేసుకుందామంటే
నిజమండి, మీరు చాలా బాగున్నారు, అందుకే మిమ్మల్ని.
అయ్యా స్వామి మీకు దండం, మీరు వెళ్ళండి.
సరే,
తట్టుకోవడం కాదే నా వల్ల వయ్యారి పిల్ల గుక్క పట్టి ఏడుస్తోందే.
ఏంది మాట్లాడుతున్నారో ఏమో మీరు.
మీరంటే నాకు చాలా ఇష్టం, అందుకే మీతో మాట్లాడనీకి ఇక్కడికి వచ్చాను.
అయ్యో ఏంది అసలు, ఏంది మాట్లాడుతున్నారు? నాకు అస్సలు మాట్లాడే ఓపిక కూడా లేదు. ఫస్ట్ వెళ్ళిపోండి మీరు ఇక్కడ నుంచి.
ఈ ఆనందంలో సదా ఉండాలనుండే.
అదంతా కాదండి, మీరంటే నాకు ఇష్టం, ఏం చేయాలో చెప్పండి.
నాకు ఇష్టం లేదండి, మీరు వెళ్ళండి ఫస్ట్ ఇక్కడి నుంచి
ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ వస్తా, మా ఫ్రెండ్ వస్తుండు.
వెళ్ళిపోండి. నేను పట్టుకున్నానా మిమ్మల్ని? ఏంది చాలా ఎక్కువ చేస్తున్నాడు అసలు, ఎక్కువ చేస్తున్నా కూడా.